నేను Janasena పార్టీలో చేరిన తర్వాత బయటకు వచ్చి ప్రెస్లో ఒకటే చెప్పాను. పార్టీ మారిన తర్వాత ఆ పార్టీ మీద ఉన్నటువంటి పార్టీ మీద బురద జల్లి పోవటం అనేది నాకు ఇష్టం ఉండదు. నేను పార్టీ నుంచి బయటికి పోయిన తర్వాత ఎవరన్నా నా మీద కామెంట్ చేస్తే మటుకు ఊరుకోను అని చెప్తానని చెప్పాను. మొన్న సెకీ ఒప్పందం సంబంధించి సోలార్ ఎనర్జీ సెకీ వాళ్ళతోటి సంబంధించిన 2 రూపాయల 49 పైసలకి ఏదైతే ఒప్పందం కుదిరిందో దానికి సంబంధించి నేను చూశాను. 1750 కోట్లు ముడుపులు అందిని ఫ్రమ్ అమెరికన్ ఏజెన్సీ ద్వారా బయటకు వచ్చిందని చెప్పి ఈటీవీలో రావటం జరిగింది. దీంట్లో ఈ ముడుపుల్లో మీకు కూడా బాగా ఉందా, మరి కన్సర్న్ మినిస్టర్ తెలియకుండా జరగదు కదా అని నాతో మాట్లాడటం జరిగింది. ఆ రోజు ఏం చెప్పాను, సెక్యూ వాళ్ళతో మాట్లాడింది నాకు తెలియదు. సో సీఎం ఆఫీస్ వాళ్ళ నుంచి ఫైల్ మూవ్ చేశారు. ఫైల్ నా దగ్గరికి వచ్చింది. అర్ధరాత్రి పూట ఫోన్ చేసి మీరు ఆ ఫైల్ని సంతకం పెట్టాలా ఇది అని అడిగితే ఆ రోజు నైట్ నేను రిజెక్ట్ చేశాను. మార్నింగ్ వచ్చి క్యాబినెట్ మీటింగ్ పెడతాము అంటే క్యాబినెట్కి పంపించాను. అది నేను చెప్పింది విషయం. నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరి ఆయనకి ట్రాన్స్పోర్ట్లు ఈ అవగాహన ఉందో లేదో, ఏదైతే అవగాహన ఉందేమో కానీ క్యాబినెట్లో జరిగే విషయాలు మన అవగాహన లేదు. ఆయన ఏందో మాట్లాడుతూ ఉన్నాడు, సంతకం పెట్టారు అని చెప్పి మాట్లాడతాడు. క్యాబినెట్కి పంపించానండి. క్యాబినెట్ అంటే క్యాబినెట్ పంపించడం అంటే నా సంతకం లేకుండా ఎట్టపోతుంది? ఒప్పందంలో సంతకం పెట్టలేదు కానీ క్యాబినెట్ ఫార్వర్డ్ చేసేదానికి సంతకం పెట్టింది. ఆ డిజిటల్ సంతకంతో క్యాబినెట్కి పోయింది. దానికి ఎంతో సంతకం పెట్టారు, ఏంది డైవర్ట్ చేస్తున్నారు? ఇది క్యాబినెట్ పంపించాను నేనే చెప్పాను కదా, మళ్ళీ ఇదేంది ఇది సంతకం పెట్టాడు సంతకం పెట్టాడు. క్యాబినెట్ పంపించేదానికి వితౌట్ my signature cabinet అడ్డు పెడతారు, కన్సర్న్ మినిస్టర్ సంతకం లేకుండా క్యాబినెట్ డిసిషన్ తీసుకున్నారు. ఆ 1750 కోట్లు నేను కూడా ముడుపులు తీసుకుని చెప్పాలా ఏంటిది? What is this? నేను తప్పు మాట్లాడుతున్నాను, అబద్ధం మాట్లాడుతున్నాను అనుకోండి, ఓకే, సెక్రటరీ గారిని అడగండి. దాన్ని నిన్న ఏదో ఒకరికి ఇచ్చి మాట్లాడతాడు. రాజశేఖర రెడ్డి కుటుంబం వల్ల పైకి వచ్చావు అని మాట్లాడాడు. ఎస్, నేను మన పవన్ కళ్యాణ్ గారి పార్టీలో Janasena పార్టీలో చేరిన రోజు కూడా చెప్పాను నేను, సార్ నాకు రాజకీయ భిక్ష పెట్టింది రాజశేఖర రెడ్డి గారు. పవన్ కళ్యాణ్ గారికి చెప్పాను, సార్ రాజశేఖర రెడ్డి గారు నేను విలువల రాజకీయం చేశాను, దొంగ రాజకీయాలు చేయను. డైరెక్ట్గా నేను పవన్ కళ్యాణ్, నేను రాజశేఖర్ గారు నాకు రాజకీయ భిక్ష పెట్టారు కదా సార్, ఆయన మీద ఎప్పుడు నాకు గౌరవం ఉంటుంది సార్. కానీ ఆయన కొడుకు ఆయన ఇదితోటి ఆయన మినిస్టర్ ఇచ్చాడు కాబట్టి జగన్ గారు పార్టీ పెడితే నేను ఆ పార్టీలో చేరి నేను మినిస్టర్ వదులుకొని పోయాను, పార్టీలో ఎమ్మెల్యేగా వదులుకొని పోయాను.
ఎందుకు? రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న గౌరవం, ఆయన నాకు ఇచ్చినటువంటి ఇది. ఈ చోటా నాయకుడు ఈ భాస్కర్ రెడ్డి ఎవడు? అప్పుడు ఏం చేస్తున్నాడు అతను? అతను నా గురించి మాట్లాడేవాడా? అతనేంటి ఏమి ఆయన ఏం చేసేటప్పుడు? ఓపెన్గా అడుగుతా ఉన్నా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మెప్పు కోసం, చంద్రబాబు గారి మెప్పు కోసం, పవన్ కళ్యాణ్ గారి మెప్పు కోసం, నువ్వు ఎమ్మెల్సీ దానికోసం నువ్వు ఈ రకంగా మాట్లాడుతున్నావు. ఎప్పుడు జగన్ మెప్పు కోసం ఎప్పుడు చేయలే, నీలాగా ఎప్పుడు కాలు పట్టుకోవాలా, భజన చేయలే. భజన చేయకపోవటం వల్ల నేను ఈరోజు పార్టీకి బయటకు రావాల్సి వచ్చింది. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఉన్నాడు. ఏం తప్పు చేశాడు? టికెట్ ఇవ్వకుండా చెవిరెడ్డి భాస్కర్ని తీసుకొచ్చి పెట్టారు. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు చంద్రబాబు తిట్టలేదని టికెట్ ఇవ్వట్లేదు. అంటే అందరికి తిట్టే వాళ్ళకే టికెట్ ఇస్తే ఏంటిది? ఏం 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 ముందర పోతున్నావు? తిట్టాలనా? చిత్తూరులో ఏం చేశాడో ప్రజలు చిత్తూరు జిల్లాలో పోతే అమ్మ చెవిరెడ్డి అంటున్నారు, మీరెట్ట ఇది చేస్తున్నారు అన్నారు. ఈ భారతదేశంలో ఎక్కడైనా ఒక జిల్లా అధ్యక్షుణ్ణి చిత్తూరు ఒక పక్క జిల్లాల నుంచి ఒక చిత్తూరు దగ్గర నుంచి ప్రకాశం జిల్లాకు వచ్చి అధ్యక్షుడిగా పెట్టే పరిస్థితి ఈ భారతదేశంలో ఎక్కడైనా ఉందా? ఒక్కటి చెప్పండి, ఒక్కటి చెప్పండి. దానికి నేను అంగీకరించలా. నేను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పరిస్థితి ఏందాడా? రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వల్ల నువ్వు రాజకీయంగా వచ్చావని చెప్పి అన్నావు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే ఒక జగనేనా? విజయమ్మ గారు కాదు కదా, షర్మిల గారు రాజశేఖర గారి కుటుంబం కాదా? విజయమ్మ గారి మీద పోస్టులు ఎందుకు పెట్టిస్తున్నారు? షర్మిల గారి మీద ఎందుకు పోస్టులు పెట్టిస్తున్నారు? ఇది కరెక్టా? నువ్వు అమెరికా పోయి ఏం చేస్తావో అందరూ తెలుసు, ఏం జరుగుతుందో తెలుసు. నీ పర్సనల్ విషయం మాట్లాడి మొదలుపెట్టానంటే అసలుకి ఒక చరిత్ర ఉంది. డైరెక్ట్గా పబ్లిక్లో రా, నేను ఓపెన్గా వస్తా, ఓపెన్గా కూర్చుందాం. ఈ 5 ఇయర్స్లో ఏం జరిగింది, నాకెవరికైనా నేను పార్టీ నుంచి బయటకు ఎందుకు పోవాల్సి వచ్చింది అన్నీ కూడా చెప్తా. నువ్వు చెప్పుకో, ఓపెన్గా డిబేట్ రా, దమ్ముంటే రా, చూసుకుందాం, పబ్లిక్లో కూర్చుందాం. I'm with Pawan Kalyan, Pawan Kalyan గారితో ఉంటాను. కూటమికి ఏ ఏ విషయంలో కూడా కలిసి పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.